Hi! Hello! Welcome back to Laxmi Vanitha Vlogs. I hope అందరూ బాగున్నారనుకుంటున్నా. సో, అందరూ బాగుండాలి. అందులో నేను ఉండాలి. సో, నేను ఎలా రెడీ అయ్యాననేది ఫైనల్ లుక్ నేను తర్వాత చూపిస్తా చూడండి. ఇప్పుడైతే జస్ట్ శారీ మాత్రమే కట్టుకున్నా. ఫంక్షన్ ఇక్కడ, అక్కడ కాదు కదండీ. కరీంనగర్‌కెళ్ళాలి ఫంక్షన్‌కి. అంటే 4 అవర్స్ జర్నీ అన్నట్టు. ఇంకా మార్నింగే లెగిసి మేము 8, 8:30 కల్లా ఇంట్లో నుంచి బయలుదేరామన్నట్టు. ఫంక్షన్ టైమింగ్స్ వస్తే 11:30కి అండి. ఇంకా మా పిల్లలు కూడా మంచిగా పురుసత్తుగా కార్‌లో అయితే పండుకున్నారన్నట్టు. ఇంకా 11:30కి అయితే కార్ లెగిసేసి ఇంగా టిఫిన్ అయితే చేసేస్తున్నారు. బయట ఒక రోడ్డు దగ్గర ట్రక్ దగ్గర కారైతే ఆపేసాము. మీరు ఎప్పుడైనా ఇలా బ్రేక్‌ఫాస్ట్ చేశారా? నేనైతే ఫస్ట్ టైమ్ అయితే చేస్తున్నాను. నిజంగా ఫస్ట్ టైమ్ అయితే చేస్తున్నానండి. సో, లొకేషన్ చూస్తే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఆ చెట్ల దగ్గర చల్లని గాలికి మంచిగా బ్రేక్‌ఫాస్ట్ అయితే చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. చాలా మంచిగా ప్రశాంతంగా అనిపించింది అన్నట్టు. ఇంకా నేనైతే కార్‌లోనే అయితే మేకప్ అయితే ఏద్దామని మేకప్ సామాన్ మొత్తం ఇంటి దగ్గర నుంచి సర్దుకొని వచ్చేసానమాట. ఎందుకంటే లాంగ్ ప్రయాణాలు కదా! అక్కడ ఏసుకుందామంటే టైం ఉండదు. జస్ట్ శారీ ఒకటి డ్రాప్ చేసుకొని వచ్చేసానన్నట్టు. శారీ ఒకటి కట్టుకొని వచ్చేసానమాట. అది కూడా లైట్ వెయిట్ శారీ అండి. కాటన్ శారీ. మరి పట్టు చీరలు అవి అయితే మొయ్యలేము కదా! చాలా లాంగ్ కదా! చూడ్డానికి బావుంటది సింపుల్‌గా అని అలా కట్టుకొని మేకప్ అయితే కార్‌లోనైతే వేసుకున్నా. ఇంకా జుట్టు కూడా కార్‌లోనే వేసుకొని కరీంనగర్ ఒక 1 అవర్ ఉంది అనే టైంకి నేను ఇంక మేకప్ స్టార్ట్ చేశానన్నట్టు. ఫైనల్‌గా మేకప్ కూడా వేసుకొని మొత్తం అయితే రెడీ అయిపోయాను. కార్‌లో నా కష్టాలు ఇంత అంతా ఇంత కాదు మరి. అవును. ఏమంటారు? నిజమే కదా! మనం అంటే అట్లుంటది మరి. అయినా ఆడోళ్ళ కష్టాలే అంత. మేకప్ లేకపోయినా మనకు ఏదో అనిపిస్తది. ఏది తక్కువున్నా లోటు లోటుగానే అనిపిస్తదన్నట్టు. సో, 1 అవర్ ముందు స్టార్ట్ చేసిన. నా ఫైనల్ లుక్ ఒక హారంతోనైతే ఫినిషింగ్ అయితే చేసేసిన. సో, నా ఫైనల్ లుక్ కూడా మీకైతే మొత్తం అయితే చూపిస్తానన్నట్టు. గంతలో కరీంనగర్ కూడా వచ్చేసింది. ఇంకా ఫంక్షన్ హాల్‌కి వెళ్ళడమే ఉందన్నమాట. నేను ఇలా కార్‌లో మీరు నాలాగా ఎప్పుడైనా కార్‌లో మేకప్ వేసుకొని ఇలాంటి లాంగ్ ఫంక్షన్స్‌కి అయితే ఎప్పుడైనా వెళ్ళారా? అలా ఎక్స్‌పీరియన్స్ ఎప్పుడైనా చేసుంటే నాకైతే చెప్పండి. ఇలా నేనైతే ఒక 2 టైమ్స్, 3 టైమ్స్ అయితే చేసిన. ఏం చేద్దామంటారు? మరి లాంగ్ ప్రయాణాలు ఉంటే, లాంగ్ ఫంక్షన్స్ ఉంటే తప్పవు కదా! అందుకని నేను శారీ లైట్ వెయిట్ ఇంట్లోనే కట్టుకొని అలా వచ్చాననమాట. ఆ శారీతోని నేను డే మొత్తం ఉన్నానండోయ్! అంటే ఈజీగా 9, 9:30 దాకా అయితే ఉన్నానన్నట్టు. ఇంకా మేము వెళ్ళేసరికి ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అప్పటికి మా అమ్మ ఫంక్షన్‌లో ఇంకా స్టేజ్ ఎక్కలేదన్నట్టు. మా అమ్మ పెట్టిన తర్వాత మేమైతే పెట్టేసాము. సో, మా అత్తమ్మని మేము పెట్టు అంటే ఏమొద్దు మామయ్య లేడు రాలేదు కదా! మీరు పెట్టండి అని నాకు ఇస్తుందన్నట్టు. సో, ఇంకా నేనైతే పెట్టేసాను అనమాట. మా మామయ్య రాలేదు. జస్ట్ మా అత్తమ్మ ఒక్కతే వచ్చిందన్నట్టు. ఇంకా ఆయనతో లాంగ్ ప్రయాణం అంటే కుదరదన్నట్టు. సో, ఇంకా మేము కూడా పెట్టేసి ఇంకా అక్క చెల్లెళ్ళమైతే అందరము కలిసామన్నట్టు. చాలా లాంగ్ కదా! అందరూ వాళ్ళు సిద్దిపేట అటు సైడ్ ఉంటారన్నట్టు. సో, మేము ఇంకా చాలా లాంగ్ కదా! అలా అందరం కలిసేసి అలా ఫోటోస్ దిగేసి చాలా మాట్లాడుకొని ఫైనల్‌గా తిందాం అనేసరికి 4:30 అయితే అయిపోయింది. ఇంకా మా వదినలతోని కలిసి నేనైతే లంచ్ అయితే తినడానికి లంచ్ అయితే తినే లంచ్ అయితే తినేసేసరికి అయితే 5 అయితే అయింది. ఫైనల్ నా లంచ్ ఫినిషింగ్ చేసిందైతే ఐస్ క్రీమ్‌తోని. అందరూ అంతే కదా! ఫంక్షన్‌కెళ్తే ఐస్ క్రీమ్‌తోని ఫినిషింగ్ చేస్తారు. నేను కూడా అలా ఐస్ క్రీమ్‌తోని ఫినిషింగ్ చేసి, ఇంకా మా అక్కలతోని కాసేపు మాట్లాడుకొని, హాయ్ చెప్పి, బాయ్ చెప్పి, మా వదినలకి హాయ్, బాయ్ అని చెప్పేసి ఎళ్ళేసరికి మేము అక్కడి నుంచి ఎళ్ళేసరికి
ఏంటి రిషి? మరి చూపెట్టు, ఎట్లా చూపిస్తావా I love you అని చూపెట్టు. అబ్బో, కిసి మళ్ళీ. ఇక్కడ.
అదన్నట్టు మా చిన్నోడు ఇంకా నాకైతే ఫ్లవర్స్ అయితే తీసుకొనొచ్చిండు.
గుడ్.
ఫ్లవర్స్ తీసుకొనొచ్చి I love you అయన్నీ కార్‌లో అయితే చెప్పిండు. మా ఫేసులయితే ఘోరంగా తయారైనాయి, చూసేటట్టన్నా లేదు. ఇంకా ఫైనల్ రూట్‌లో అయితే మా చెల్లి, చిన్న చెల్లి ఉంటదన్నట్టు. అదే రూట్‌లో సిద్దిపేట దగ్గర మా చిన్న చెల్లి ఉంటది. ఇంక సరే మా చిన్నోడిని, పాపని చూసినట్టు ఉంటదని అక్కడ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. వాళ్ళకొక పాప ఉంటది, ఒక బాబు, చిన్న పిల్లలండి. సో, ఇంకా చిన్నోడిని చూడక కూడా చాలా డేస్ అవుతుంది. కొన్ని మంత్స్ అవుతుందని వెళ్దాం అన్నట్టు అలా వెళ్ళామన్నట్టు. ఆడైతే మా దగ్గరికి వెళ్ళంగానే అస్సలు రాలేదండి. ఎవ్వరో అని అలా చూస్తూ ఉండిపోయిండు. ఇంకొక 10 మినిట్స్ అయిన తర్వాత వాళ్ళ మమ్మీ, 10 మినిట్స్ తర్వాత వాడు మెల్లమెల్లగా మమ్మల్ని చూసి రావటం మొదలుపెట్టిండండి. అప్పటిదాకా వాళ్ళ మమ్మీ దగ్గరనే ఉండిపోయిండన్నట్టు. ఇంక మా చెల్లెలోళ్ళ ఇంటికి పోయినాక ఇంక వాళ్ళు ఊరుకుంటారా? హడావిడి ఏదో అది చేయాలని ఇంకా పూరీలని, చికెన్ అని, కళ్ళని ఇవన్నీ తీసుకొచ్చిండ్రండి. ఈమెనే మా చిన్న చెల్లె. చిన్నోడు కూడా వాళ్ళ మమ్మీలానే ఉన్నాడు కదా! అస్సలు మా దగ్గరికి రాలేదు. చూస్తే చాలా బాగుంటాడు క్యూట్‌గా. అబ్బో! ఇప్పుడు నవ్వుతున్నాడండి. నాకు కిస్సి అంటే కిస్ ఇస్తున్నాడు చూడండి. ఫైనల్‌గా మేము అక్కడ తినేసరికి 11, 11:30 అయింది. ఇదనమాట ఇవాళటి వీడియో, my day vlog అండి. సో, ఇంకా వీడియో నచ్చితే లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో, నా డైలీ వ్లాగ్ అండి ఇది. నేను ఇంటికొచ్చేసరికి అయితే నైట్ 2 అయింది. మార్నింగ్ 8కి వెళ్ళాం మేము ఇంట్లో నుంచి. Thank you అండి watching. For more videos subscribe చేసుకుని.